హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sanju Yakshu vlogs. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే ఇంకా పీర్ల పండుగ వీడియో అన్నమాట. ఈ వీడియో నుంచి కంటిన్యూస్గా పీర్లు బాయికి వెళ్ళేంత వరకు, అంటే పీర్లు సలాం అందుకొని బాయికి వెళ్ళేంత వరకు వీడియోస్ అయితే కంటిన్యూస్గా అప్లోడ్ అయితే చేస్తానండి. ఈ వీడియోస్ అన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇదైతే ఫస్ట్ వీడియో. ఈ వీడియోలో ఏంటంటే ఇంకా పీర్ల పెట్టె దించుతారనమాట. పీర్ల పెట్టె దించినప్పుడు వీడియో ఇది. ఇక్కడైతే కొంచెం చెంబులో నీళ్ళు తీసుకొని గుండం దగ్గరకు అయితే వెళ్ళారు ఫస్ట్. ఎందుకంటే అక్కడ నీళ్లు పోసి చదివింపులో ఏమన్నా చేస్తారో మళ్ళీ నాకు అంతగా పెద్దగా తెలియదు, ఎందుకంటే నేను అక్కడ లేను. మా చెల్లెళ్ళు వీడియో అయితే తీశారు. అక్కడైతే ఫస్ట్ ఇంకా అక్కడ దేవుడిని వేడుకొని తర్వాత కొంచెం నీళ్లు పోసేసి కొద్దిగా గుండం అయితే తవ్వుతారనమాట. గుండం తవ్వి, ఎందుకంటే కొద్దిగా తవ్విన ఆచారం అంటారు కదా, అలా తవ్వేసి తర్వాత ఇక్కడ నుంచి సావిట్లోకి వెళ్ళి సావిట్లో ఇంకా పీర్ల పెట్టె అయితే కిందికి దించుతారు. ఇక్కడైతే అదే చేస్తున్నారనమాట వాళ్ళు. పీర్ల పెట్టె దించేటప్పుడైతే నేనైతే ఊరైతే వెళ్ళలేదు. కానీ మా చెల్లెళ్ళు ఉంటారు కదా ఊర్లో, ఇంకా వాళ్ళైతే అంటే ప్రతి ఇయర్ మేము పీర్ల పెట్టె దించితే కంపల్సరీ వెళ్తామన్నమాట. నాకు ఇంకా మ్యారేజ్ అయినప్పటి నుంచి అదైతే మిస్ అవుతున్నాను. కానీ మా చెల్లెళ్ళు మాత్రం ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి నాకైతే వీడియో కాల్ చేస్తారనమాట. వీడియో కాల్ చేశారు, నేనైతే వీడియో కాల్లో చూశాను. ఇంకొకటి ఏంటంటే <laughs> వీడియో కాల్ చేశారు, వీడియో కాల్లో చూశాను. బట్ నాకు వీడియోస్ తీశారనేసి నాకు తెలియదు అనమాట. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత నా చెల్లెలు, చిన్న చెల్లెలు కాల్ చేసి మేమైతే వీడియోస్ తీసాము, నీకు పంపిస్తాము, నువ్వు వీడియోస్ అప్లోడ్ చేసేటప్పుడు చెప్పు అన్నారు. సరే అన్నాను అనమాట. ఇంకా అంతే, ఇంకా పీర్ల పెట్టె దించిన వెంటనే నేనైతే ఊరికైతే వెళ్ళిపోయాను అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం వైఫై ఇష్యూస్ అలా ఉంటాయి కదా, అలా ఇంకా ఇక్కడైతే వైఫై ఉంది కాబట్టి సరిపోతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత వైఫైలో అప్లోడ్ చేయడానికి అవ్వదు. నెట్ అయితే ఉంటుంది, నెట్ ఎనీ టైం మా చెల్లెళ్ళు అయితే ఫ్రీలోనే ఉంటుంది. కానీ ఇంకా పీర్ల పండగ అంటేనే బిజీ బిజీ బిజీ, అందువల్ల వీడియోస్ అయితే ఏది ఒక్కటి కూడా అప్లోడ్ చేయలేదు. మళ్ళీ ఇప్పుడైతే ఇంటికైతే వచ్చాను. ఇంక ఇక్కడ నుంచి వీడియోస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. ఇటు చూడు, చూడు అసలుకి.
ఇక్కడైతే ఇంకా సావిట్లోకి వచ్చేసి పీర్ల పెట్టె దించడానికి అంతా రెడీ చేస్తూ ఉన్నారు. ఇక్కడ అంతా పిల్లలన్నమాట. మా చెల్లెలు మాట్లాడిస్తూ ఉండింది. ఇంకా ఆ పాప ఉండింది కదా, ఆ పాప వాళ్ళ అమ్మ వాళ్ళతో అయితే మేము చిన్నప్పటి నుంచి కలిసి పెరిగామన్నమాట. చాలా ఇష్టము. ఆ పాప వాళ్ళ అమ్మ అయితే రాలేదు. అందువల్ల మా చెల్లెలు ఇప్పుడు అంటుంది, మీ అమ్మ రాలేదురా, మీ అమ్మ వచ్చింటే ఇంకా బాగుండింటుంది అని చెప్పేసి. ఇక్కడైతే ఇంకా పీర్ల పెట్టె అయితే దించుతూ ఉన్నారనమాట. ఈ దించేటప్పుడు ఆ హ్యాపీనెస్ ఉంటుంది, నిజంగా చాలా అంటే చాలా హ్యాపీనెస్ ఉంటుందన్నమాట మాకైతే. ఎందుకంటే ఎంతో ఇష్టం మాకి. ఎందుకో చిన్నప్పటి నుంచి అదొక అలవాటు అయిపోయిందనమాట మాకి. పీర్ల పండగ అంటే అంత ఇష్టంగా, అంత ప్రేమగా, అంత హ్యాపీగా జరుపుకుంటామన్నమాట. ఇయర్లో ఏదైనా మంచి పండుగ మీరు జరుపుకుంటారు అని అంటే పీర్ల పండుగనే <laughs> బాగా జరుపుతాము అని మేము చెప్తాము. ఎందుకంటే అంత బాగా, అంత ఇష్టం అన్నమాట పీర్ల పండగ అంటే. ఇంకా అందుకోసమనే మా చెల్లెళ్ళు పీర్ల పెట్టె దించే, మా చెల్లెళ్ళని కాదు, నేను మ్యారేజ్ అవ్వకముందు కూడా అలాగే ఉండినాను అనమాట. పీర్ల పెట్టె దించేటప్పుడు వెళ్ళడము, ఇంకా ప్రతిసారి పీర్లు బావికి వెళ్ళేంత వరకు అలా వెళ్తూ వస్తూ ఉండడము, ఇలా అంతా బాగా అలవాటైపోయింది మాకు చిన్నప్పటి నుంచి. ఇంక ఇప్పుడు ఏంటంటే ఈ సోషల్ మీడియా దీనివల్ల కొంచెం మెమరీగా ఉంటుంది కదా మనకి అని చెప్పేసి ప్రతి ఇయర్ వీడియోస్, ఈ ఇయర్ ఇలా జరిగింది, ఈ ఇయర్ ఇలా జరిగింది అని చెప్పేసి ఒక ఇది ఉంటుంది కదా, అలా దానికోసం అనేసి వీడియోస్ తీయడం అంతే, ఇంకేం లేదు.
మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మాత్రం యాక్టివేట్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇక్కడైతే ఇంకా పీర్ల పెట్టెను దించడానికైతే చాలా రెడీ చేస్తున్నారు. అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారనమాట, ఎప్పుడు ఓపెన్ చేస్తారు, ఎప్పుడు మన స్వాముల్ని మనం చూస్తాము అన్నట్లుగా.
ఇంకా మీ ఊర్లో మీరు పీర్ల పండుగ ఎలా జరుపుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి.
ఎందుకంటే ప్రతి
ఒక్కరికి ఇక్కడున్న వాళ్ళు చూస్తున్నారా, పిల్లలు పెద్దలతో సహా వచ్చారు. ఎందుకంటే అందరికీ పీర్ల పండుగ అంటే చాలా ఇష్టము. మా ఊర్లో అయితే పీర్ల పండుగ చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. లాస్ట్ ఇయర్ నా వీడియోస్ చూసిన వాళ్ళకైతే ఐడియా ఉంటుంది ఎలా జరుగుతుంది పీర్ల పండుగ అనేసి. ఇంకా కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోస్ని అయితే కంటిన్యూస్గా చూడండి. చాలా అంటే చాలా బాగా జరుగుతుంది మా ఊర్లో పీర్ల పండగ. ఇంకా మాకు పీరుండడం వల్ల ఏంటో ఏమో కానీ మాకు ఆ పిచ్చి మాత్రం అసలు ఎప్పటికీ తగ్గదనమాట పీర్ల పండగ అంటే. అలా ఇక్కడైతే పెట్టె అయితే దించుతూ ఉన్నారు.
ఒరే, నీకు తలకాయ కనపడుతుంది రే. చూడు, నువ్వు కనపరాలేమంటే దానిలో కనపడుతుంది చూడు నీకు. దీనిలో కనపడుతుంది. మా కొప్పులు కొంచెం పక్కరా అమ్మ కొప్పులు.
పక్కరమ్మ పక్కరా.
ఏందో మచ్చాను పక్కున్నింటే కొంచెం కేకలన్నీ వేసింది నిన్ను.
ఈసారి రాలేదు ఇంకా.
ఆ, అందరు మిస్ అయినారు. ఏమ్మా?
అంటే మాలే అంటుంది.
ఏమ్మా? పిన్ని, నేను పిన్ని, నేను పిన్ని. చూడు.
అందనే అమ్మానే.
చిన్న పిన్ని, లాస్ట్ పిన్ని నేనే, లాస్ట్ నేనే కదా.
ఆ. ఆ, అమ్మ అమ్మనే అందనే అమ్మ పక్కవమ్మా.
అదే ముందు చెప్పాను కదా, అక్క వాళ్ళతో కలిసి పెరిగాము అని చెప్పేసి. ఆ అక్క వాళ్ళ చెల్లెలు రాలేదని మాట్లాడుకుంటూ ఉన్నదనమాట మా చెల్లెలు అక్కడ. ఇంతసేపు దూరంగా ఉన్న జనాలు మొత్తము దగ్గరికి వచ్చేసారు చూస్తున్నారా? ఎందుకు అనుకుంటున్నారు అసలు? ఎప్పుడు ఓపెన్ చేస్తారా, ఎప్పుడు స్వాముల్ని తీస్తామా అనే ఆసక్తి అన్నమాట ప్రతి ఒక్కరికి. చూస్తున్నారా, అందరూ ముక్కుంటున్నారు. ఇంకా కొంచెం అలా ఓపెన్ చెయ్యగానే ప్రతి ఒక్కరూ ముక్కుంటున్నారనమాట. అంత పిచ్చి.
అద్దో అద్దో.
పెద్ది చూసుకోండి పెద్ది.
ఇలా ఓపెన్ చేసి ఎవరి స్వామిని వాళ్ళైతే తీసుకొని దేవుడినైతే మొక్కుంటారనమాట. మొక్కున్న తర్వాత ఇంకా అందరికీ ముజావర్లు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇచ్చేసి పెట్టేకి ముందుగా ఉంటారు కదా, ముందర పెట్టేసి పెట్టే ముందుగా ఫస్ట్ సదివింపులు అయితే చేస్తారు. సదివింపులు చేసిన తర్వాత మళ్ళీ పీర్ల పెట్టె ఊరేగింపు అయితే జరుగుతుందనమాట. అంటే ముజావర్ల ఇంటి దగ్గర వరకు ఊరేగింపుగా తీసుకెళ్తారనమాట. తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొని వచ్చి ఇంకా సావిట్లో మొత్తం అంతా స్వాములకి రెడీ చేస్తారు. ఇంకా ఆ రోజు నుంచి దీపం అయితే వెలుగుతూనే ఉంటుంది. అక్కడైతే దీపం కూడా మీకు కనిపిస్తుంది అనుకుంటాను. ఇంకా ఆ రోజు నుంచి నైట్లో కూడా మేలుకుంటారనమాట. అక్కడ చిన్న పిల్లలు బ్లాక్ షర్ట్ వేసుకొని ఉన్నారు కదా, వాళ్ళైతే మా మామ కొడుకులు అనమాట. అంత చిన్న పిల్లలు కూడా ఎంత ఇష్టంగా వస్తారో చూడండి. చిన్నప్పటి నుంచి అదొక అలవాటు అయిపోతుంది అనమాట. ఇక్కడ ఇంకా ముజావర్లు ఉంటారు కదా, వాళ్ళైతే వచ్చిన ప్రతి ఒక్కరికి గంధం అయితే పూస్తున్నారనమాట. ఆడవాళ్ళతో సహా గంధం అయితే పూస్తారు.
అలా ఇక్కడ గంధం అయితే పూస్తున్నారు. చిన్న చిన్న పిల్లలు చూడండి <chuckles> ముందు ముందుగా వచ్చి ఎలా నిల్చుకోన్నారో అసలు. అందరికీ ఎక్కువ ఇష్టమండి పీర్ల పండగ అంటేనే ప్రతి ఒక్కరికి ఇష్టము. మా ఊర్లో అయితే అందరూ ఇష్టపడతారు పీర్ల పండగ అంటే. చాలా మందికి ప్రతి ఒక్కరికి పీర్ల పండగ అంటేనే చాలా ఇష్టము. అంటే పీరు స్వామి ఉన్నా లేకపోయినా అందరికీ ఆ దేవుడంటే ఇష్టము. ఇంకొకటి మీకు మెయిన్ చెప్పడం ఏంటంటే ఈ పీర్ల పెట్టె ఉంటుంది కదా, ఇది తిరుపతి అన్న వాళ్ళు కొత్త పెట్టె కూడా చేయించారనమాట. ఆ కొత్త పెట్టె మెరవని కూడా చేశారు. బట్ ఆ వీడియో అయితే తీయలేదు. ఇంకా మళ్ళీ ఇక్కడ పెట్టెలో అన్నీ పెట్టేస్తున్నారనమాట. స్వాములంతా పెట్టేసి ఊరేగింపుగా తీసుకెళ్ళడానికి.
ఏమోలే, నిన్న ఎత్తుకొని వాడు బరువు ఉందా లేదా అని.
వీడియోస్ని అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చే వీడియోస్ అన్నీ చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మాత్రం యాక్టివేట్ చేసుకోండి. ఇంక ఇక్కడ అంతా రెడీ అయిపోయింది. ఇంకా మళ్ళీ పీర్ల పెట్టెని మెరవని చేసేసి మళ్ళీ తీసుకొని వచ్చి సావిట్లో అయితే పెడతారనమాట. ఇంక ఇక్కడ పీర్ల పెట్టె తీసుకొని వెళ్ళే వాళ్ళకి ఇలా అన్నమాట. తన అబ్బాయి అన్నమాట పీర్ల పెట్టెని తీసుకొని వెళ్తారు. తీసుకొని వెళ్ళి మెరవనైతే చేసుకొని, అంటే ఊరు చుట్టూ అని కాదు కానీ ఏమంటారు ముజావర్ల వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొని వస్తారనమాట. ఇక్కడ చదివింపులంతా అయిపోయింది. ఇక్కడ అక్క వచ్చారు కదా, అక్క ఏం చెప్తున్నారంటే పిల్లలకంతా గంధం పుయ్యి మంచిది అనేసి అంటున్నారనమాట.
మహారాజుడు ఇప్పుడే సైకిల్ తగ్గుతుంది కాదు, మన్నాడు దాన్ని వెనకాడ ఇప్పుడే తగ్గుతుంది మొక్కలు.
అమ్మో! ఏమేస్తున్నావే?
అక్కకు పంపించాలండి వీడియో. మీ అమ్మ పిచ్చి నీకు వచ్చింది ఇప్పుడు.
కాదు, వాళ్ళ అమ్మ అయితే కాదు, వాళ్ళ అమ్మ మించింది. వచ్చేటప్పుడు పోతాంలే. ఇప్పుడు అంత దూరం ఎక్కడెత్తకత్తాను.
పెద్ది. బాగున్నావు తారు.
మా ఊర్లో ఎలా అంటే పీర్ల పండగ దగ్గరొచ్చే ఇంకా ముందే జరుగుతుందా? జరగదా? నిలబెడతారా? నిలబెట్టరా? అనే టెన్షన్ ఉంటుందనమాట మాకి. పీర్ల పెట్టె దించేంత వరకు చాలా అంటే చాలా టెన్షను. పీర్ల పండుగ జరుగుతుందో లేదో? జరుగుతుందో లేదో? అనే టెన్షను. దించిన తర్వాత ఆ ఆనందం వేరు ఇంకా. అసలు ఆ పండక్కి ఎంత అంటే ఏమంటారు? ఎంతో వర్క్ ఉంటుంది. పండగలో ఫుల్ అంటే ఫుల్ బిజీ అయిపోతాము. పడుకునే అంత టైం గూడా ఉండదు. స్వామి వెనకాలే తిరగడము ఇలా అంతా ఉంటుంది. అయినా గూడా పీర్ల పండగ అంటే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టము. ఫైనల్లీ ఇక్కడ పీర్ల పెట్టె అయితే ఈ ఇయర్ దించేశారనమాట. ఇది అండి ఈ video. I think and I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకొని నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లోకి అయితే వచ్చేస్తాయి. Thank you for watching. Bye bye.